ఇది ఒక పిఆర్జీసీ హై స్కూల్, అంటే మెయిన్ రోడ్ నుంచి లోపలికి వచ్చే ఎంట్రన్స్ అనమాట. ఈ లోపల ప్రెమిసెస్ అట్మాస్ఫియర్ మీకు చూపిస్తాను. ఇది ఓల్డ్ బిల్డింగ్. దీంట్లో డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ గారి బిల్డింగ్ ఆఫీస్ రన్ చేస్తున్నారు. ఇది యాక్చువల్గా ఇది సూపర్ బజార్ కాంప్లెక్స్ బ్యాక్ సైడ్ని డిఓస్ ఆఫీసు మొత్తం ఎడ్యుకేషన్ సంబంధించి పెద్ద బిల్డింగ్ కట్టి అన్నీ అందులో మార్చారు. మరి ఈ ఒక్కటి ఇందులో మెయింటైన్ చేస్తున్నారు. ఒకటి ఇది ఒక పాయింట్. ఉప విద్యాశాఖ గారి కార్యాలయం ఇది. దీనికి ఆపోజిట్ ఇది వొకేషనల్ వొకేషనల్ జూనియర్ కాలేజ్. దీని ప్రెమిసెస్ ఎలాగో చూపిస్తున్నాను. ఇది ఒక మున్సిపల్ మున్సిపాలిటీ డంప్ యార్డు ఉంటుంది, అలా ఉంది. ఇది ఒక high school, P R G C high school. విద్యా సంస్థల్లో పరిసరాలు పరిశుభ్రత గురించి పాఠాలు చెప్పుకోవడమే కానీ ఆచరణలో లేకపోవడం. P R G C boys high school campus ఇది. Boys high school premises. ఇది జూనియర్ కాలేజ్. జూనియర్ కాలేజీకి గేట్ ఉంది. అలాగే ఈ హై స్కూల్కి కూడా గేట్ ఉంది. అటు వొకేషనల్ కా జూనియర్ కాలేజీకి కూడా గేట్ ఉంది. కానీ ఈ ఈ గేట్ మాత్రం ఓపెన్ చేసి ఉంటుంది ఎప్పుడు కూడా. అంటే డే అండ్ నైట్ ఓపెన్ చేసి ఉంటుంది అన్నమాట. ఇక్కడ నైట్ టైము రకరకాల కార్యక్రమాలు జరుగుతున్నాయి ఇక్కడ. దీని మీద నియంత్రణ ఎవరిది? జూనియర్ కాలేజ్దా, వొకేషనల్ జూనియర్ కాలేజ్దా, హై స్కూల్దా, డివైఓ గారిదా, ఎవరిది? ఈ గేటు కూడా పాడైపోయి ఉంది. అలాగే ఈ ప్రాంతం అంతా కూడా నైట్ కంప్లీట్గా చీకటిగా ఉంటుంది. అంటే ఇక్కడ లైట్లు ఉండవు. ఈ ప్రెమిసెస్లోనే లైట్ ఉండదు, ఈ బయట కూడా లైట్లు ఉండవు అనమాట. ఇక్కడ ఏంటంటే మనకి అధికారులకి వీళ్ళందరికీ కూడా ఒక ఈ పొలిటికల్ కానీ ఎవరన్నా సరే వీళ్ళకి ఎంతసేపు షాపింగ్ మాల్స్ ఓపెనింగ్లు, వీడియోలు, వీటి మీద కాన్సన్ట్రేషన్.
దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం Rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.